Vijay Devarakonda తొక్కేశారా? తనని తొక్కేస్తే 9 జన్మలు వెనక్కి వెళ్ళిపోయాడా? అసలు సౌండే లేదు. జైల్లో మిస్టర్ కొండ అంటున్నారు. అసలు ఏమైంది? ఎక్కడి అర్జున్ రెడ్డి, ఇంకెక్కడి గీత గోవిందం? ఇలాంటి హిట్లతో పాన్ ఇండియా మూవీ చేయకుండానే పాన్ ఇండియా రేంజ్ ఇమేజ్ తెచ్చుకున్నాడు. కట్ చేస్తే అసలు అలాంటి ఓ హీరో ఉన్నాడని మనం మర్చిపోయే పరిస్థితి వచ్చింది. బేసిక్గా పాన్ ఇండియా లెవెల్లో 2015లో రిలీజ్ అయిన బాహుబలితో రెబల్ స్టార్ పాన్ ఇండియా కింగ్గా మారాడు. ఆ తరువాత అర్జున్ రెడ్డి వచ్చి సౌత్లోనే కాదు నార్త్ ఆడియన్స్కి కూడా విజయ్ దేవరకొండని పరిచయం చేసింది. పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కాకున్నా ఈ సినిమా వల్ల టాలీవుడ్లో పాన్ ఇండియా ఇమేజ్ని సొంతం చేసుకున్నాడు రౌడీ హీరో. కానీ బన్నీ, చరణ్, ఎన్టీఆర్కే పాన్ ఇండియా హిట్లు పడ్డాయి. గుర్తింపు ముందే దక్కినా సక్సెస్ మాత్రం దక్కలేదు. అసలు అడ్రస్ దొరకట్లేదు. ఎందుకు? విజయ్ని నిజంగా తొక్కేస్తున్న వ్యక్తులు ఇద్దరా ముగ్గురా? వాళ్ళెవరు అసలు? Take a look.
Arjun Reddy movie వచ్చినప్పుడు ఈ తరానికి మరో పవర్ స్టార్ అన్నారు. ఎందుకంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి యూత్ లో ఊహించని రేంజ్ లో ఫ్యాన్ బేస్ ని, ఫ్యాన్ ఫాలోయింగ్ ని పెంచింది తన బద్రి మూవీ. అందులో పవన్ కోసం ఆ యాటిట్యూడే యూత్ ని ఫిదా చేసింది. అందులో పవన్ కోపం, ఆ యాటిట్యూడే యూత్ ని ఫిదా చేసింది. కట్ చేస్తే ఆ రేంజ్ లో యాటిట్యూడ్ తో యూత్ మతి పోగొట్టాడు విజయ్ దేవరకొండ. అలాంటి ఆ హీరో అడ్రస్ మిస్ అవుతోంది. తొక్కేస్తున్నారనే రోజుల నుంచి తొక్కేశారనే స్టేజ్కి సీన్ మారిపోయినట్టుంది. పుష్ప రిలీజ్కి 4 ఏళ్ల ముందే అర్జున్ రెడ్డి వచ్చింది. సందీప్ రెడ్డి వంగ మేకింగ్లో ఈ సినిమా ట్రెండ్ సెట్ చేసింది. రామ్ గోపాల్ వర్మ ఎలా శివతో ట్రెండ్ మార్చాడో సందీప్ రెడ్డి వంగ వచ్చి అర్జున్ రెడ్డితో ట్రెండ్ సెట్ చేశాడు అన్నారు. ఇక అర్జున్ రెడ్డిగా Vijay Deverakonda performance pan India లెవెల్లో పేరు తెచ్చింది. భాష రాకున్నా అర్థం కాకున్నా తమిళ, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో విజయ్కి స్పెషల్ ఇమేజ్ క్రేజ్ క్రియేట్ అయింది. అలాంటి టైంలో గీత గోవిందం లాంటి హిట్ కూడా పడ్డంతో 100 కోట్ల స్టార్ అయ్యాడు. పెళ్లి చూపులు, టాక్సీవాలా, అర్జున్ రెడ్డి, గీత గోవిందం అంటే 4 హిట్లతో తన రేంజ్ మారిపోయింది. చాలామంది బాహుబలి హిట్తో పాన్ ఇండియా కింగ్గా మారిన ప్రభాస్ తర్వాత స్థానం రౌడీ స్టార్ అర్జున్ రెడ్డిదే అన్నారు. కానీ ఏమైంది? Dear Comrade, World Famous Lover లాంటి యావరేజ్ మూవీస్ తన కెరీర్ని డ్యామేజ్ చేయకున్నా లైగర్తో పాన్ ఇండియా డిజాస్టర్ పడింది. ఆ తర్వాత ఖుషీతో మరో ఫ్లాప్ పడింది. విచిత్రం ఫ్యామిలీ స్టార్ అంటూ చేసిన మరో ప్రయోగం కాస్త బెడిసి కొట్టింది. ఇప్పుడు గౌతమ్ తిన్ననూరి మేకింగ్లో ప్రయోగం చేస్తున్నాడు. అంటే విజయ్ది కేవలం ఏదో గాలివాటంలా వచ్చిన క్రేజా అంటే కల్కి వచ్చాక అది అవాస్తవం అని తేలింది. కల్కీలో అర్జునుడిగా కనిపించి పాన్ ఇండియా లెవెల్లో ఒక్కసారిగా పూనకాలు తెప్పించాడు. ఒకవైపు రెబల్ స్టార్ లాంటి పాన్ ఇండియా కింగ్ ఉన్నా స్క్రీన్ మీద అర్జునుడిగా సింగిల్ డైలాగ్ సీన్తో విజయ్ మెరిశాడు, మెరుపులు మెరిపించాడు. అంటే సాలిడ్ కథ పడితే విజయ్ రేంజ్ నెక్స్ట్ లెవెలే అంటున్నారు. కానీ ఇదంతా తనను కావాలని తొక్కేయడం వల్లే జరుగుతోందనే చర్చ చాలా కాలంగా జరుగుతోంది. ఒకటి, యానిమల్ మూవీ తెరకెక్కించేటప్పుడు సందీప్ రెడ్డి విజయ్నే అప్రోచ్ అవ్వాలి అనుకుంటే రణబీర్ కపూర్ని సజెస్ట్ చేసి కరణ్ జోహార్ పరోక్షంగా విజయ్కి ఆ ఆఫర్ మిస్ అవ్వడానికి కారణమయ్యాట. ఇక నాగ చైతన్య చేయాల్సిన ఫ్యామిలీ స్టార్ మూవీ తను రిజెక్ట్ చేయడం వల్లే ఆ సినిమా చేసి విజయ్ చేతులు కాల్చుకున్నట్ట. ఇవి కాకుండా Vijay Devarakonda కోసం ప్రత్యేకమైన కథ రాస్తా అన్నా కూడా వినకుండా గతంలో విన్న ఖుషి సినిమా లైన్నే సినిమాగా మార్చాలని శివ నిర్వాణను ఎంకరేజ్ చేసి విజయే తన ఫేట్ని తానే డౌట్లో పడేసుకున్నాడు. ఇలాంటి పరోక్ష దురదృష్టాలే తప్ప రౌడీ స్టార్ని తొక్కేసింది కేవలం ఫేటే. కాకపోతే ఏ హీరో ఫేట్ డౌట్లో పడ్డా మెగా కాంపౌండ్ వైపే వేళ్లు పాయింట్అవుట్ చేస్తూ ఉంటాయి. కానీ యానిమల్ ప్రాజెక్ట్ మిస్ అయిన విధానం బట్టి చూస్తే రౌడీది ప్యూర్ బ్యాడ్ లక్ అని అర్థమవుతోంది.